ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెలంగాణలో తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి మరో శుభవార్త అయితే వచ్చింది. సో జూన్ నాలుగు తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరైతే రేషన్ కార్డు ఉండి రేషన్ సరుకులు తీసుకుంటూ ఉంటారో, అలాగే రేషన్ కార్డుకు అర్హత ఉండి కూడా రేషన్ కార్డు రాని వారందరూ కూడా సో రేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సో కొత్తగా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది. జూన్ నాలుగు తర్వాత దీనికి సంబంధించి ఏ రోజు నుంచి అయితే ఇస్తారు ఏంటనేది అయితే ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట మనకి క్లియర్గాన. సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే జూన్ నాలుగు తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ అయితే తెలంగాణ సర్కార్ అయితే ఇవ్వబోతుంది. ఈ టైప్లో ఉన్న రేషన్ కార్డులన్నీ కూడా మొత్తం అయితే రద్దు అయితే చేయబోతున్నారు అనమాట. ఇవన్నీ రద్దు చేసి వీటి స్థానంలో కొత్త కార్డులు కూడా ఇవ్వబోతున్నారు. అవన్నీ కూడా ఆధార్ పీవీసీ కార్డులు ఎలా ఉన్నాయో అలా అయితే ఉంటాయి. ఓటర్ ఐడి కార్డులు కూడా కొత్తగా పీవీసీ కార్డులు అయితే వచ్చినాయి కదా, ఆ టైప్లో ఉంటాయి రేషన్ కార్డులు కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.